నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Kurnool జిల్లాలో ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ, కలెక్టరేట్ ఎదురుగా ధర్నా నిర్వహిస్తూ వారి డిమాండ్లు ప్రధానంగా అంటూ, మా యొక్క డిమాండ్లు కొత్తవేమీ కాదు, ఏవైతే ఉద్యోగులకు సంబంధించినటువంటి అన్ని రకాల బకాయిలు మొత్తం 30,000 కోట్ల రూపాయలు చెల్లించాలని, మరియు సిపిఎస్ పథకం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ఓపీఎస్ పథకాన్ని తీసుకురావాలని, అదేవిధంగా కరోనా వైరస్ సహజ మరణాల ద్వారా ఈ రాష్ట్రంలో జిల్లా పరిషత్ మరియు మున్సిపాలిటీ యాజమాన్యంలో చనిపోయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన వారి కుటుంబంలో ఉద్యోగాలు కల్పించాలని, మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి వారికి అడిషనల్ క్వాంటం పోరాడి సాధించుకున్నటువంటి పెన్షన్ వెనక్కి తీసుకున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వారికి 7 ఉన్నటువంటి 10 మరియు 12 ఉన్నటువంటి 15 చేయాలని, మరియు కొత్త డిమాండ్ ధరలు పెరుగుతున్నటువంటి దరిముల 12వ పీఆర్సీ ఇప్పటికీ జూలై 1, 2023 నుండి అమలు కావాలని, దానికి సంబంధించి 30% ఇంటీరియర్ రిలీఫ్ మధ్యంతర మృతి తక్షణమే చెల్లించాలని ఏపీ జేఏసీ పక్షాన తెలియజేశారు. ఇప్పటికే ప్రభుత్వం చెల్లించకపోతే 27వ తేదీన పెద్ద ఎత్తున అన్ని జిల్లాల నుంచి చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, ఈ విధంగా వారి డిమాండ్లను ఏపీ జేఏసీ రాష్ట్ర general secretary J Hrudayaraju media ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేశారు.
జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, ధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మా డిమాండ్లు కొత్త డిమాండ్లు కాదు. ఏదైతే ఉద్యోగులకు సంబంధించినటువంటి బకాయిలు ఈరోజు అన్ని రకాల బకాయిలు 30,000 కోట్ల రూపాయలు చెల్లించాలి, వాటిని చెల్లించాలి. అదేవిధంగా దుర్మార్గమైనటువంటి సిపిఎస్ పథకం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ఓపీఎస్ పథకాన్ని తీసుకురావాలి. అదేవిధంగా కరోనా సహజ మరణాల ద్వారా ఈ రాష్ట్రంలో జిల్లా పరిషత్తు, అదేవిధంగా ఎయిడెడ్ మున్సిపాలిటీల్లో యాజమాన్యాల్లో చనిపోయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి కుటుంబాల్లో వారి కుటుంబాల్లో ఉద్యోగాలు కల్పించాలి. మరి అదేవిధంగా మరి పెన్షనర్లకు సంబంధించినటువంటి విషయంలో వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేటువంటిది పోరాడి సాధించుకునేటువంటి దాన్ని వెనక్కి తీసుకుపోయినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వారికి 7 ఉండేటువంటిది 10, 12 ఉండేటువంటిది 15 చేయాలి. మరి కొత్త డిమాండు, అదేవిధంగా ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి దరిమిల 12వ పిఆర్సీ ఇప్పటికే 1/7/2023 నుంచి అమలు కావాలి. ఆ దానికి సంబంధించి 30% ఇంటీరియం రిలీఫ్ మధ్యంతర భృతి తక్షణమే చెల్లించాలని చెప్పి ఈ డిమాండ్లతో మేము ఏపీజేఏసీ పక్షాన పోతున్నాం. మరి ఇప్పటికీ ప్రభుత్వం చెల్లించకపోతే 27వ తేదీన పెద్ద ఎత్తున అన్ని జిల్లాల నుంచి చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తాం.
మిత్రులారా, డియర్ కామ్రేడ్స్,
సిద్ధం సిద్ధం
పక్కన వాళ్ళందరూ
సిద్ధం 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 సిద్ధం. ఏపీ జేఏసీ, ఏపీ జేఏసీ.
నాయకులు కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏపీజేఏసీ సెక్రటరీ జనరల్ వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. మన జిల్లాకు సంబంధించిన సోదరుడు, మన కామ్రేడ్. 2022 సంవత్సరంలో పిఆర్సీ దగా, గతంలో పనిచేసిన దుర్మార్గుడు సమీర్ శర్మ, శశిభూషణ్ కుమార్, అలాగే జీడీ సెక్రటరీస్, ఈ రోజున ఆర్థిక శాఖ కార్యదర్శులు అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపు.